ప్రపంచం మండుతుంది అగ్నిగోళంలా, అగ్ని పర్వతం నుంచి లావా ఎగజిమ్మినట్లుగా ప్రపంచం మండుతుంది. ప్రపంచం యుద్ధంలో మునిగి ఉంది. ప్రపంచం దుఃఖంతో ఉంది. ఈ ప్రపంచానికి శాంతి వద్దా? ప్రపంచమంతా నిద్రపోతున్న వేళ ఆకులందున అణిగిమణిగిన కవిత కోకిల కూయవద్దా? పసిబాలుడి బోసి నవ్వులు వద్దా? పసిపాప బుడిబుడి నడకలు మనకు అవసరం లేదా? శాంతి చిగురించొద్దా? తుపాకి మొన మీద పావురం కూర్చొని కూసే ఒక రోజు కోసం ఎదురు చూస్తుంది ప్రపంచం. శాంతి వికసించాలి. ఇవాళ ప్రపంచమంతా యుద్ధంలో మునిగిపోయి మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమోననే భయంతో ఈ ప్రపంచం నిద్రలేస్తుంది. ఐరోపా ఐరోపాలో రెండు దేశాల యుద్ధంలో తలపడి ఉన్నాయి. ఆ యుద్ధానికి ముగింపే లేదు. రష్యా, ఉక్రెయిన్. పశ్చిమాసియాలో గాజా, పాలస్తీనా, ఇజ్రాయెల్. ఆఫ్రికాలో సాయుధ పోరాటాలు, తిరుగుబాట్లు, హింసాత్మక దాడులు, సంఘర్షణలు కొనసాగుతూ ఉన్నాయి. అంటే సగం ప్రపంచం యుద్ధంలో మునిగి ఉంది. ప్రధానమైన దేశాలు యుద్ధంలో మునిగి ఉన్నాయి. ఐరోపాలో రష్యా, ఉక్రెయిన్ ఈ రెండు దేశాల్లో ఏ దేశం గెలుస్తుంది? ఏ దేశం గెలుస్తుందో తెలియదు. కానీ ఆ దేశాలు చేసుకునే యుద్ధాల వలన, అక్కడ ప్రయోగిస్తున్న యుద్ధ శకలాల వలన, యుద్ధ యంత్రాల వలన, బాంబుల వలన, యుద్ధ విమానాల వలన కూలిపడిన భవనాల శకలాల కింద పసిబాలుడు నలిగిపోతూ రక్తం స్రవిస్తున్న జీవం కనిపిస్తూ ఉంది, జీవితం కనిపిస్తూ ఉంది. తమ బిడ్డల్ని అదిమి పట్టుకొని, తమ బిడ్డల్ని ఒడిలో దాచుకొని ప్రాణభయంతో పరిగెత్తుతున్న తల్లుల దృశ్యం కనిపిస్తూ ఉంది. అది ఐరోపా అయినా, అది పశ్చిమాసియా అయినా, అది ఆఫ్రికా అయినా యుద్ధానికి మొట్టమొదలు బలయ్యేది పిల్లలు, ఆ తర్వాత స్త్రీలు. యుద్ధ బాధితులు వీళ్ళే. మరి యుద్ధాలు ఎందుకు జరుగుతాయి ప్రపంచంలో? యుద్ధాలు సామ్రాజ్యవాదం కోసం జరుగుతాయి, యుద్ధాలు డబ్బు కోసం జరుగుతాయి, యుద్ధాలు విస్తరణ ఆకాంక్షతో జరుగుతాయి, యుద్ధాలు పెట్టుబడిదారి సులాభం కోసం జరుగుతాయి. ప్రపంచంలో ఎక్కడ ఏ యుద్ధం జరగాలన్నా, ఏ యుద్ధం ఆగాలన్నా america అనుకుంటే ఆగుతుంది, america అనుకుంటే జరుగుతుంది. ఇది ఆరోపణ, kaseem చేస్తున్న ఆరోపణ.
కానే కాదు. ఇది వాస్తవం. ఎందుకు వాస్తవం? మీరే చూస్తున్నారు, వారం రోజుల నుంచి ఉక్రెయిన్ అధ్యక్షుడిని america అధ్యక్షుడు తన వైట్ హౌస్లోకి పిలిపించుకొని నీవు యుద్ధం ఆపేయాలి అన్నాడు. వారి మధ్య జరిగిన సంభాషణ సంపూర్ణం కాకుండా అసంపూర్ణంగా అసమ్మతిగా జెలెన్స్కీ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడు భయం భయంతో వెళ్ళిపోయాడు. నీవు యుద్ధం ఆపకపోతే, రష్యాతో శాంతి చర్చలు చేసుకోకపోతే, ఒప్పందం చేసుకోకపోతే నీ దేశానికి అన్ని రకాల సహాయాన్ని ఆపేస్తాం అని ప్రకటించాడు. ఆ భయంతో నిన్నటి పేపర్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించాడు, america చెప్పినట్లు వింటాము అని. అంటే మరి america కోరుకుంటే యుద్ధం జరుగుతుంది, america వద్దనుకుంటే యుద్ధం ఆగుతుందని మనకు అర్థమవుతున్నది. పాలస్తీనా, మూగజీవుల పాలస్తీనా, నేలనే లేని ప్రజలు పాలస్తీనా. ఇజ్రాయెల్ దాని మీద దాడి చేసింది, ఎందరో చంపేసింది, లక్షల మందిని చంపేసింది. ఆ ఇజ్రాయెల్ కూడా శాంతి చేసుకోవాలి. ఇవాళ america అధ్యక్షుడు ప్రకటన చూస్తే ఆశ్చర్యపోతా. గాజాలో ఉన్న వాళ్ళందరూ హమాస్ మీరు పారిపోండి అక్కడి నుంచి, లేదంటే చస్తారని ప్రకటించాడు. అంటే ఇజ్రాయెల్ పాలస్తీనాలో యుద్ధం ఆగాలంటే america కోరుకోవాలి, దక్షిణాఫ్రికాలో జరుగుతున్న ఘర్షణలు ఆగాలంటే america కోరుకోవాలి. కనుక america లో ఆయుధాలు ఎక్కువైనప్పుడు ఆయుధాలు అమ్ముకోవడానికి యుద్ధాలు జరగాలి. america లో ఆయుధాలు తగ్గిపోయినప్పుడు అమ్మే అవకాశం లేదు కనుక యుద్ధాలు ఆగిపోవాలి. ఆ యుద్ధాలు ఆగిపోతే, ఉక్రెయిన్లో యుద్ధం ఆగిపోతే, ఉక్రెయిన్కు america సహాయం చేయాలంటే అక్కడ ఖనిజ సంపదను తవ్వుకోవడానికి అవకాశం లభించాలి. కనుక ఒక ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడి, ఒక రష్యా ఉక్రెయిన్ మీద దాడి, దక్షిణాఫ్రికాలో చిన్న చిన్న దేశాల మీద మరో దేశాల దాడి, ఇది ప్రపంచంలో జరుగుతున్నది. ఇవాళ చూసి ఉంటారు, రూబియో ఈ పేరు మీరు గుర్తు చేసుకుంటే, రూబియో america విదేశాంగ మంత్రి. ఈ రూబియో ఆయన ఒక మాట అన్నాడు, మనం పంతా మార్చుకోకుంటే భద్రత నుండి వైద్యం వరకు అన్నింట చైనా అనుమతితో మనగడ సాగించవలసి వస్తుంది అని రూబియో ప్రకటించాడు. మన పంతా మార్చుకోకుంటే భద్రత నుండి వైద్యం వరకు అన్ని చైనా అనుమతి తీసుకొని జీవించవలసి వస్తుందని america విదేశాంగ మంత్రి మాట్లాడుతున్నాడు. america అంటే ప్రపంచంలో నెంబర్ వన్ అని, america అంటే సూపర్ పవర్ అని, america అంటే పెద్దన్న అని, america అంటే ప్రపంచమైన ఆధిపత్యం చెలాయించే అధికారి అని అందరూ అనుకుంటున్నారు. మరి అట్లాంటి పెద్దన్న విదేశాంగ మంత్రి చైనాను చూసి వణికిపోతూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు. అందుకే వాళ్ళు ప్రకటించారు, చైనా మనకు అతిపెద్ద శత్రువు, భారతదేశం వ్యూహాత్మక భాగస్వామి. This is their statement. మిత్రులారా గమనించండి.
భారతదేశం వ్యూహాత్మక భాగస్వామి, చైనా అతిపెద్ద శత్రువు. చైనా భారతదేశానికి పక్కన ఉంటుంది, మన బార్డర్ దేశం. మనం వ్యూహాత్మక భాగస్వామి అంటే మన మీద నిలబడి, మన నేల మీద నిలబడి ఇక్కడ యుద్ధ ట్యాంకులను తీసుకొని వచ్చి చైనా మీద యుద్ధం చేయబోతున్నారని అర్థమవుతుంది. చైనాని బెదిరించబోతున్నారు. భారతదేశ నేలని ఆధారం చేసుకొని చైనాని బెదిరించాలని ఆలోచిస్తున్నారు. చైనా ఒకప్పటి సోషలిస్ట్ దేశం. ఇప్పుడు అక్కడ సోషలిజం లేదు, ఇప్పుడు అక్కడ కమ్యూనిజం లేదు. ఉన్నదల్లా పెట్టుబడిదారి విధానమే, ఉన్నదల్లా పెట్టుబడిదారు. కనుక చైనా అయినా america అయినా పెట్టుబడిదారుల వ్యాపార దాహంతో ప్రపంచాన్ని కబలించాలని చూస్తూ ఉన్నారు. ఆ క్రమంలో చైనా మీద, కెనడా మీద, భారతదేశం మీద, చాలా దేశాల మీద america సుంకాలు విధించింది. ఎగుమతి సుంకాలను ఎక్కువ చేసింది. మరి మనం america వస్తువు ఇండియాకి వస్తే మనం దాని మీద సుంకం ఎంత విధించగలం? అదే ఇండియా వస్తువు america కు వెళ్తే వాళ్ళు ఎంత సుంకం విధించగలరు? కనుక అధికారం చేతులున్నవాడు ఏమైనా చేయగలడనే విషయానికి ఈ సందర్భం ఒక ఉదాహరణ. america అధ్యక్షుడు మెల్లమెల్లగా ప్రపంచాన్నంతా తన చేతుల్లోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ ప్రయత్నంలో భాగంగా ఈ చర్చనంతా వింటూ ఉన్నాం. మనం శాంతి కాముకులం. బుద్ధుడు నడయాడిన నేల ఇది. ఈ బుద్ధుడు నడయాడిన నేలలో శాంతి పావురం పాడింది. గాంధీ ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఒక సందేశాన్ని తీసుకొని బయలుదేరాడు. ఒకవైపు భగత్ సింగ్ లాంటి విప్లవోద్యమం నడిచినా ఎందరో ప్రాణత్యాగం చేస్తూనే, మరోవైపు గాంధీ సహనంతో శాంతితో తన పంతాలో ఈ దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి కోట్లాది మందిని కదిలించాడు. ఈ ప్రపంచానికి బుద్ధుడు అందించిన శాంతి సందేశం, అహింస సందేశం, గాంధీ అందించిన అహింస సందేశాన్ని ఆదర్శంగా మాట్లాడతారు కదా. అలాంటి దేశం శాంతినే కోరుకోవాలి. అలాంటి ప్రజలు శాంతినే కోరుకోవాలి. ప్రజలందరూ సంతోషంగా ఉండే రోజునే కోరుకోవాలి. ఆ రోజు కోసం మరి మనం చైనా వైపా, america వైపా, ఎవరి వైపు? ఎవరి వైపు ఉండని సర్వసత్తాక సార్వభౌమ దేశం ఇది. తన స్వతంత్రాన్ని కాపాడుకుంటూ, సార్వభౌమాధికారాన్ని కాపాడుకుంటూ స్వతంత్ర వ్యక్తీకరణ చేయవలసిన దేశం ఇది. america కి లొంగిపోయి చైనా పక్కనుంది కనుక శత్రుదేశం అనుకొని, పాకిస్తాన్ మరో పక్కనుంది కనుక శత్రుదేశం అనుకొని america కు లొంగిపోయి ఇది నమ్మకస్తులైన భాగస్వామ్య దేశంగా, వ్యూహాత్మక భాగస్వామ్య దేశంగా కాకుండా స్వతంత్ర భారతదేశంగా తలెత్తుకొని నిలబడే రోజు కోసం ఆలోచించాలి. మన పాలకులు ఆలోచించకపోతే, పాలకులకు వెన్నెముక సరిగ్గా లేకపోతే ఆ వెన్నెముకను నిటారుగా చేయవలసిన బాధ్యత కూడా ఈ దేశ ప్రజల మీదే ఉంటుంది. ముఖ్యంగా అరవై రెండు శాతం ఉన్న యువతరం మీద ఉంటుందని భావిస్తున్నాను.